భారత ప్రధానిగా మూడో నరేంద్ర మోడీ మరియు కుటుంబ యజమాని ఆరోగ్యం కుంటుపడితే ఆ కుటుంబం అల్లకల్లోలం అవుతుందని, కుటుంబానికి సంపాదనకు ఆరోగ్యమే ప్రయోజనమని కేవీ ఇంజనీరింగ్ విద్యా సంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి, గ్రంథాలయ మాజీ చైర్మన్ గంగాధర్ రెడ్లు తెలిపారు. ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర ఈ నెల పద్నాలుగున జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం వాటి కరపత్రాలను కేవీ సుబ్బారెడ్డి, కేజీ గంగాధర్ రెడ్లు విడుదల చేశారు.
ఇటు రాఘవేంద్ర,
ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవీ సుబ్బారెడ్డి, గ్రంథాలయ మాజీ చైర్మన్ గంగాధర్ రెడ్డిలు మాట్లాడుతూ జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు ఎంతో కష్టపడతారని, ఆరోగ్యంగా తమ విధులు నిర్వర్తించాలని జర్నలిస్టులను కోరారు.
ఓ కొంచెం ఉన్నాను,
ఆరోగ్యంగా గట్టిగా ఉండి తిరుగులాడుతున్నాడు.
మన
ఇంకా చాలా గట్టిగా ఎన్నో ఎన్నో
కొంచెం ఉన్నాను. ఓకేనా?
సార్
సేవలు చేస్తున్నారు సార్, బాగా మంచి సేవలు చేస్తున్నారు.
ఓకే.
ఇంకా మంచి.
ప్రజా ప్రజలకు ప్లస్ ప్రభుత్వానికి మధ్య వారధి జర్నలిస్టులు. అయితే ఈ జర్నలిస్టుల సమస్యలు ఎప్పటికప్పుడు తీసుకొచ్చి మన తీర్చడానికి మనకు అలాగే కేవీ సుబ్బారెడ్డి గారు అయితే మీ కేజీ గంగాధర్ రెడ్డి గారు వాళ్ళ వంతుగా సాయం సహకారాలు అందిస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా తెలియజేయడం అంటే రేపు పద్నాలుగో తేదీ ఉదయం కలెక్టర్ ఆఫీస్లో జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు కంటి ఆప చూడడం అయితేమి, షుగరు, బీపీ, ఈసీజీ ఇలాంటి పరీక్షలన్నీ రేపు పద్నాలుగో తేదీ ఇక్కడే సమాచార కార్యాలయంలో చేయడం జరుగుతుంది. కనుక జర్నలిస్టులందరూ ఈ ఉచిత విద్య వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ కళ్ళు కాపాడుకోవాలని, వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం. కనుక మీరందరూ ఆరోగ్యంగా జీవించాలంటే మనలోని ఉన్న లోటుపాట్లు, అనారోగ్యాన్ని గుర్తించి వాటిని బాగు చేసుకొని మనం ఆరోగ్యంగా జీవించేందుకు ఇలాంటి పెద్దలు పెడుతున్న ఉచిత వైద్య శిబిరాలు మేము సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా సార్ వాళ్ళ తరఫున జర్నలిస్టులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir.
కానా రామసోనా చాలేనంగా, చాలంగా చాలేనే.
రెండు రెండు పట్టుకోండి.
రామ్
ఇటు రావేంద్ర, నేను రామకృష్ణారెడ్డి ఫోటో ఫోటో తీసుకో.
ఏం సార్
పట్టుకో.
చాలేనా? వాయిస్ ఇస్తున్నా.
కరిష కరిష
ఇంచేపు ఎండకు.
శ్రీనివాస్ ఒకటి శ్రీను ఒక ఫోటో తీయాలి, వెనక అందరు వచ్చేది. పైకెత్తు, పైకెత్తిది ఫోటో. అందరు వస్తున్నారా మన వాళ్ళు వెనక?
అంత వస్తున్నారులేనా?
ఏం మన స్లోగాన్ ఏమన్నా ఉందా?
ఏం స్లోగన్ ధర్నా ఇది? ఉచిత వైద్య శిబిరం.
ఓకేనా?
వైద్య శిబిరం పెట్టినావా?
వాయిస్ ఇస్తున్నా.
Video Recording Seenu
Okay sir.
నీళ్ళు పెట్టకూడదు.
మనిషికి సంపదలు ఎన్ని ఉన్నా ఆరోగ్యం
ఉన్నాను సార్.
Sir
Venkateswara Venkateswara
దగ్గరికి
sir okay sir, ready కొద్దిగా.
మొత్తం కవర్ చేయి అంతా.
చిన్న.
ఆ.
ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఎందుకు అంటారో మనందరికీ తెలుసు. ఎన్ని సంపదలు ఉన్నా సరే ఆరోగ్యం సరిగా లేకపోతే ఆ మనిషి జీవితం వృధా. ఒక పెద్ద ఏనుగు కూడా కాల్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే అంతటి శరీరం కూడా విలవిల్లాడిపోతుంది. అలాగే మనకు కూడా చెప్పులోనో రాయి, చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు నలుసు కాలి ముళ్ళు అంటారే, ఆ చిన్న చిన్న వాటికే మనిషి విలవిల్లాడిపోతాడు. మరి అలాంటిది ఆరోగ్యం కనుక సరిగా లేకపోతే కుటుంబం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయిస్తూ ఉండాలి. ముఖ్యంగా పొద్దున్న లేస్తే రాత్రి వరకు గాలికి తిరిగేటువంటి ఈ కష్టపడేటువంటి జర్నలిస్టుల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటూ ఈ జర్నలిస్ట్ అసోసియేషన్ ఎల్లుండి పద్నాలుగో తేదీ నిర్వహిస్తున్నటువంటి ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి రెడ్ క్రాస్ తరఫున ప్లస్ లయన్స్ క్లబ్ తరఫున, కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల తరఫున మేము అండదండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. సో మనందరం కూడా ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకుంటేనే మన సంపాదనకు కానీ లేదా మన కుటుంబానికి కానీ ప్రయోజనంగా ఉంటుంది నా ఉద్దేశం. Thank you very much.